Welcome to Kushala media. Atmakur పురపాలక సంఘంలోని పాత బస్టాండ్లో చాలా ఏళ్లుగా కొనసాగుతున్న దుకాణాలను యజమానులు తొలగించుకున్నారు. ఆత్మకూరు గ్రామ పంచాయతీగా కొనసాగుతున్నప్పటి నుండి ఈ స్థలంలో కొంతమంది దుకాణాలు నిర్మించుకొని జీవనం కొనసాగిస్తున్నారు. మరికొంతమంది తమ దుకాణాలను అద్దెకిచ్చి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. ఒక్కొక్క దుకాణం నుండి నెలకు 4,000 చొప్పున అద్దె వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు వినబడుతున్నాయి. ఈ విషయాన్ని కౌన్సిల్ సమావేశంలో కొంతమంది కౌన్సిలర్లు అధికారులను ప్రశ్నించారు. ప్రభుత్వ స్థలంలో దుకాణాలు అద్దెకిచ్చి డబ్బులు సంపాదిస్తున్నారని, ఆ డబ్బులు ప్రభుత్వ ఖజానాకు చేరితే మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టవచ్చునని పలుమార్లు గట్టిగానే నిలదీశారు. ఈ అంశంపై దృష్టి సారించిన అధికారులు ఈ దిశగా అడుగులు వేశారు. ప్రస్తుతం ఉన్న స్థలంలో 10 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవుతో 17 దుకాణాలు నిర్మించవచ్చునని తేల్చారు. ఒక్కొక్క దుకాణానికి 2,60,000 చెల్లిస్తే 3 ఏళ్ల పాటు అద్దె చెల్లించకుండా వ్యాపారం నిర్వహించుకోవచ్చునని అధికారులు సూచించారు. 3 ఏళ్ల గడువు ముగిసిన తర్వాత అదే వ్యాపారస్తుడు తానే కొనసాగుతానని చెబితే 33.5% అద్దె పెంచి అప్పగిస్తారు. ఒకవేళ వ్యాపారి తనకు వద్దని చెబితే బహిరంగ వేలంపాట నిర్వహించి మరొకరికి అప్పగించనున్నారు. స్థలం ఆక్రమించి దుకాణాలను నిర్మించుకున్న వ్యక్తులకు కాకుండా ప్రస్తుతం అనుభవంలో ఉన్న వ్యాపారస్తుడికే మొదటి ప్రాధాన్యమిస్తున్నారు. ఒకవేళ ప్రస్తుతం అనుభవంలో ఉన్న వ్యాపారస్తుడు తాను 2,60,000 చెల్లించలేనని చెప్తే స్థలం ఆక్రమించిన వ్యక్తికి రెండవ ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ప్రస్తుతం 8 మంది వ్యాపారులు డబ్బులు చెల్లించేందుకు ముందుకొచ్చినట్లు తెలుస్తోంది. 2,60,000 చెల్లించలేని కొంతమంది సగం సగం అంటే 5 అడుగుల వెడల్పు, 10 అడుగుల పొడవుకు 1,30,000 చెల్లించారు. మిగిలిన వ్యాపారులు సకాలంలో చెల్లిస్తే దుకాణాలను అప్పగిస్తామని, ఆసక్తి చూపించకపోతే మరో ప్రత్యామ్నాయ మార్గం ఆలోచిస్తామని అధికారులు చెబుతున్నారు. గుడ్విల్ పద్ధతిలో దుకాణాలకు 2,60,000 చెల్లిస్తే నెలకు 7,200 చొప్పున అద్దె చెల్లించినట్లవుతుంది. ఒకవేళ వ్యాపారి వద్ద నగదు ఉంటే సరి, లేకపోతే అప్పు తీసుకువచ్చి 2,60,000 చెల్లిస్తే వడ్డీ రూపంలో మరో 4,000 అదనంగా భరించాల్సి వస్తుంది. కొత్త దుకాణాలు నిర్మించేంత వరకు అంబేద్కర్ విగ్రహం వెనక వైపున ఉన్న స్థలం కేటాయించడంతో వ్యాపారస్తులు తాత్కాలికంగా బంకులు, షెడ్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. Please like, share, subscribe Kushala media.